స్వదేశీ ముద్దు, స్వదేశీ ముద్దు, స్వదేశీ ముద్దు, స్వదేశీ ముద్దు,
విదేశీ వద్దు. విదేశీ వద్దు. విదేశీ వద్దు. విదేశీ వద్దు.
ఒకటి ఇవ్వండి మామిడి. స్వదేశీ వస్తువులు వాడాలి. అది తీసి రెడీగా ఉందట్లే. ఎక్కడున్నారు వీళ్ళు? వాళ్ళు ఎక్కడున్నా పర్లేదు అంటే. నాలుగున్నర మూడు ఉన్నాయి, మన 10 మంది ఉన్నారు.
సార్, అప్పుడు మీకు మీరు ముందుకు
అలా కాదు, ఇప్పుడు అలా అవ్వదు కానీ మాట్లాడడానికి ముగ్గురు నలుగురు.
భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు దేశమంతా, రాష్ట్రమంతా కూడా ఇంటింటా స్వదేశీ ఉద్యమం, అంటే మన భారతదేశంలో తయారైన ప్రతి వస్తువుని మనమే వినియోగించాలి, ఇతర దేశాల్లో తయారైన వస్తువుల్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో, దానివల్ల వచ్చే లాభాలు ఏంటంటే మన దేశం యొక్క జీడిపి పెరుగుతుంది. మన వస్తువులు వాడడం వల్ల మన కంపెనీలకి లాభాలు వచ్చి మన కంపెనీలు తిరిగి మనకి ప్రజలకు ఉపయోగపడే రీతిలో వాళ్ళు కూడా కొంత అవకాశం ఉంటుంది ప్రభుత్వాలు ప్రజలకు ఖర్చు పెట్టడానికి. సో మనందరం కూడా ఒక నినాదంగా ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారి పిలుపు మేరకు మీ అందరూ కూడా నర్సీపట్నం మున్సిపాలిటీలో ప్రతి ఇంట స్వదేశీ ఉద్యమాన్ని ప్రజలకు తెలియజేయడానికి శారదా నగర్లో తిరుగుతున్నాం.
భారతదేశ ప్రధాని అయినటువంటి మన ప్రీతమ పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు భారతదేశంలో విదేశీ వస్తువులు కాకుండా స్వదేశీ వస్తువులే వాడాలని ఒక నినాదాన్ని మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే దేశం మొత్తం మీద, అలాగే అన్ని రాష్ట్రాల్లో కూడా, అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింటా స్వదేశీ కార్యక్రమాన్ని ఈరోజు నర్సీపట్నాన్ని శారదానగర్లో సత్యసాయిబాబా మందిరం వద్ద ప్రారంభించి ఈ రోజు నుంచి ప్రతి వార్డులో కూడా పర్యటించి విదేశీ వస్తువులు కాకుండా స్వదేశీ వస్తువులే వాడమని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి మరి బీజేపీ పార్టీ తరఫున ఈ రోజు నుండి ప్రారంభించడం జరిగింది. తద్వారాగా ప్రజలందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మరి మనందరం కూడా స్వదేశీ వస్తువులే వాడినట్లయితే మరి భారతదేశానికి జీడిపి పెరిగి మళ్ళీ ఆ ఫలాలు మన ప్రజలకే అనేక సంక్షేమ పథకాల ద్వారా అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మరి ప్రతి ఇంట స్వదేశీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా బీజేపీ పార్టీ నాయకులు డాక్టర్ గారు కావచ్చు, అరవింద్ రాజు గారు కావచ్చు, అలాగే త్రినాథ్ గారు, అలాగే మాకవరపాలెం మండల పార్టీ అధ్యక్షులు మరి నాయుడు గారు, ఆంజనేయమూర్తి గారు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెద్దలందరూ కూడా మరి మనతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
భారత్ మాతా.